Hi guys, ప్రతిరోజులాగా ఒక కొత్త కంటెంట్తో మీ ముందుకు రావాలని చెప్పి ఈరోజు ఒక కొత్త వైపు తీసుకురావాలని ఒక ఫుడ్ బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. నాతో పాటు మీరు కూడా చూసి వాచ్ చేసేసండి. ప్రతి ఒక్కరికి కూడా ఈవినింగ్ అయ్యేసరికి గుర్తుకొచ్చేది మసాలా వడ, ఆలు బోండా, సమోసా అండ్ మిర్చి బజ్జీ. అందులో నాకు ఇష్టమైనది ఏంటంటే వడాపావ్. వడాపావ్ అనేసరికి అందరికి గుర్తుకొచ్చేది ముంబై. కానీ మన ఇండియన్ ట్రెడిషనల్ ఫుడ్లో వడాపావ్ అనేది చాలా పేరుంది. అందులో నేను ముంబై వడాపావ్ అనేది చాలాసార్లు ట్రై చేశాను. అసలు బెంగళూరు అనేసరికి చల్లగా గాలి, తొలకరి చినుకుల మధ్య వేడిగా ఏదైనా తినాలని చెప్పి కోల్హాపూర్ వడాపావ్ తిందామని అలా బయటకు వచ్చాం. చూసి ఒకసారి ఎలా
ఈ కునాఫా పావ్ పక్కనే వడాపావ్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుందండి ఇక్కడ కూడా. ఇగో, what's your name bro?
My name is Ramzan Ansari.
Ramzan. Okay, your name bro?
Rishi
Rizli. Okay okay ఈయన నేపాల్ నుంచి వచ్చారు.
from Nepal.
How many ever he working here?
Fifteen twenty years.
Okay, last పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడే వర్క్ చేస్తున్నారంట వడాపావులో. ఈయన ఓన్, నిమ్దు ఓన్ బిజినెస్ ఇది?
Home is business.
Okay, owner. Okay, ఈయన వర్క్ మాత్రం ఇక్కడ చేస్తారంట, వేరే వాళ్ళు ఓనర్ ఉన్నారు. ఓకే Okay, ఆలు బోండా.
Bonda.
ఓకే,
Besan.
ఆలూని ఇప్పుడు శనగపిండిలో ముంచారండి. ఎక్స్ప్లెయిన్ కరో bye. X
Normal vada pav.
okay, normal vada pav.
Normal vada pav forty rupees.
Okay
Cheese vada pav sixty five.
okay
Schezwan vada pav sixty five.
okay
Sabudana vada sixty rupees one plate.
okay okay. What is this?
Green chutney.
Green chutney. This is
ये pudi masala.
okay, podi masala. Okay, green aloo bonda is ready.
Madam one twenty pieces.
One twenty. ఈ వడాపావ్ నిన్న ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మన ఎంటెక్లు, బీటెక్లు, ఎంబీఏలు ఇవన్నీ చేసి కూడా వేస్ట్. మినిమం డిగ్రీ కూడా అవసరం లేదు. ఎస్ఎస్సి ఉంటే చాలు, మినిమం లెక్కలు వస్తే. పర్ డేకి హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ వడాపావులు అమ్ముతాడంట. ఫార్టీ రూపీస్ ఈచ్ వడాపావ్. ఇదే వీకెండ్లో అయికుంటే ఈ ఫిగర్ అనేది డబుల్ ఉంటుంది. చూడండి ఎలా ఉందో. పర్ డేకి ఫార్టీ రూపీస్ వన్ వడాపావ్ వేసుకున్నా, వంద వడాపావులు అమ్ముకున్నా సరే ఫోర్ థౌజండ్ రూపీస్ చాలు. ఇంతకన్నా ఇంకేం కావాలండి? IT జాబులు, IT సెక్టార్లు, ఫైనాన్స్ సెక్టార్లు అవసరమా చెప్పండి? ఇదండి మెయిన్ గ్రోత్ ఎకానమీ అంటే. చాలు. Hats off India.
ప్యాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ వడాపావుకి. ఎంత నీట్గా ప్యాక్ చేశారంటే కస్టమర్స్ కూడా అంత అట్రాక్టివ్గా ఉంటారన్నమాట. ఇప్పుడు సర్వ్ చేస్తున్నారు.
సార్.
వడాపావ్ రెడీ అయ్యింది, ఇప్పుడు ఇచ్చారు. Okay, thank you so much bro. Okay,
वो पीसी हो गया।
వడాపావులు అయినా చాలా ఫేమస్ అంట ఇక్కడ ఏరియాలో, హెచ్ఎస్ఆర్లో.